Hi masters, రోజుకొక మంచి మాటలో ఈరోజు మిలారేపా చరిత్ర ముప్పై ఏడో రోజు ఇందామండి. నిన్నటి రోజుని మిలారేపా గారు నాకు ఎటువంటి స్తూపాలు అవసరం లేదంటూ, అలాగే వారసులు కూడా లేరంటూ, నేను నివసించిన అన్ని ప్రాంతాలను మీవిగానే భావించి నిత్య సాధన కొనసాగించండి అనటం, అలాగే తనకు విషమిచ్చి సంపబూనిన గేష్ అహంకారాన్ని అణచటం వరకు <clears throat> చెప్పుకున్నాం. ఈరోజు మరిన్ని విశేషాలు విందాం. సరే, అయితే నువ్వింతగా పట్టుబడుతున్నావు కాబట్టి ఈ కొంచెం బాధ ఎటువంటిదో నీకు చవి చూపిస్తాను అంటూ మిలారేపే ఆ దుష్టశక్తిని తలుపుల నుండి ఉపసంహరించి అందులో సగం మాత్రమే గేష్కు సంక్రమింపజేశాడు. ఈ మాత్రమైనా అసలు మీకు ఓర్చుకోవటం సాధ్యమవుతుందో లేదో చూడు అన్నారు. ఆయన అలా చేయగానే గేష్కి ఎంత భయంకరమైన బాధ కలిగిందంటే దాదాపుగా స్పృహ తప్పినంత పని అయిపోయింది. ఆ బాధలో మిలారేపే గారికి తను కలిగించిన బాధలో సగం మాత్రమే ఎంత ప్రాణాంతకరంగా ఉందో అన్న ఆ అనుభవంతో తను చేసిన పాపం ఎంతటిదో తెలియవచ్చింది. భయంకరమైన బాధకు తోడు తన హృదయం పశ్చాత్తాపంతో కుమిలిపోయింది. ఇక తనకు నిష్కృతి లేదని తెలుసుకున్న గేష్ మిలారేపే గారి పాదాలు సృశించి తన తలను ఆయన పాదాలపై ఉంచి ఇలా అన్నారు: గురుదేవా, మీరు అనుభవిస్తున్న బాధకంతటికీ ఒక క్షుద్రమైన అసూయాపరుడు కారణమని చెప్పారు. ఆ స్వార్థపరుణ్ణి, ఆ మహాపాపిని నేనే. దయచేసి నన్ను క్షమించండి. నా మీద దయతో నాకున్న సమస్త లౌకిక సంపదలను తీసుకొని నేను చేసిన ఆ మహా దుర్మార్గమైన కర్మ నుండి నన్ను విముక్తుని చేయండి. లేకుంటే ఇది నిలువునా నన్ను ముంచేస్తుంది అంటూ ఎంతగానో వాపోయాడు గేష్. అతనిలో వచ్చిన పరిపక్వత హృదయపూర్వకమైనదేనని మిలారేప గారు గ్రహించి వెంటనే ఆయన్ను క్షమించారు. తను పడుతున్న బాధనంతా ఉపసంహరించుకొని ఇలా చెప్పారు: నా జీవితపు విలువంతా మీరు ఇచ్చే ఈ కొద్దిపాటి ఆస్తుపాస్తులు కావు కదా. ఇప్పుడు మృత్యుముఖంలో ఉన్నప్పుడు నాకే వస్తువుల పట్ల ఏం ప్రయోజనం లేనప్పుడు మీకున్న ఈ లౌకికమైన స్థిర చర వస్తువులను నేనేం చేసుకోవాలి? కాబట్టి వాటిని నువ్వే అంటిపెట్టుకో.
ఇక ముందైనా నువ్వు మన బౌద్ధ ధర్మం చెప్పిన సూత్రాలకు వేటికి కూడా ప్రతికూలమైన పాపాలు చేయకు. నీవు చేసిన పాపాల వలన నీవు బాధపడకుండా ఉండేందుకు నా శాయశక్తులా ప్రయత్నిస్తాను అంటూ మానవజాతి మీద అపారమైన కరుణను వ్యక్తం చేస్తూ ఒక తత్వం పాట పాడారు. ఆ పాట విన్న తరువాత గేష్ గారి హృదయానికి కొంత శాంతి కలిగింది, కొంత ఊరట కూడా కలిగింది. అప్పటికప్పుడే శ్రద్ధాభక్తులు గల హృదయంతో మిగిలిన జీవిత శేషమంతా నిజమైన ఆధ్యాత్మిక జీవితానికి అంకితం చేస్తానని ప్రమాణం చేశాడు. ఇక నుంచి చెడ్డ కర్మలన్నింటినీ విడిచిపెడతాను. ఇదివరకు చేసిన దుర్మార్గపు పనులన్నీ నాకు ధనం మీద, ఆస్తి మీద గల వ్యామోహంతో మాత్రమే చేశాను. ఇక నుంచి వాటన్నిటిని విడిచిపెడతాను. నాకు ఇక ఆస్తి వద్దు, ఇల్లు పొలాలు వద్దు అని గట్టిగా నిశ్చయించుకున్నాడు. నేనిచ్చే ఆస్తిపాస్తుల వలన మీకే ప్రయోజనం లేకపోయినా మీ శిష్యుల పోషణ కన్నా అవి పనికొస్తాయి కదా, దయతో వాటిని స్వీకరించండి అంటూ గేష్ ఎంతో హృదయపూర్వకంగా ప్రార్థించిన మిలారేపా గారు అందుకు ఏమాత్రం అంగీకరించలేదు. అయితే మిలారేపా గారు శరీర త్యాగం చేసిన తరువాత ఖర్చులను భరించడం కోసం శిష్యులు వాటిని అంగీకరించారు. ఆయన నిర్యాణోత్సవానికి అయ్యే ఖర్చులన్నీ కూడా ఆ విధంగానే భరించారు. చివరకు గేష్ కూడా మహాభక్తుడయ్యాడు. ఆ తర్వాత మిలారేపా గారు ఇలా అంటున్నారు, శరీరంతో నేను ఇక్కడ ఉన్నందువలన పాపంతో పాటు రాటుదేలిన ఒక వ్యక్తి హృదయ పరివర్తన చెందాడు. లౌకిక చెరసాలనబడే శరీరం ఈ యోగికి ఇక ఏమాత్రం అవసరం లేదు. అయినా యోగి ఇటువంటి గ్రామంలో సమాధి చెందకూడదు. ఇప్పుడు నేను సూచార్ అనే మహానగరానికి పోతా అన్నారు ఆయన. శిష్యుల్లో ఒకరైన సెకండ్ గారు, ఇప్పుడు మీరున్న అనారోగ్య స్థితిలో అంత దూరం నడవటం ఎంతో బాధాకరమవుతుంది. ఒక చక్కని చెక్క కుర్చీలో కూర్చోబెట్టి మేమే మిమ్మల్ని మోసుకుపోతాం స్వామి అని ప్రార్థించాడు. నిజానికి ఆరోగ్యంలో కానీ అనారోగ్యంలో కానీ వాస్తవికత ఏమాత్రం లేదు. ఇక్కడ ఈ సంఘటనలో నేను సృష్టి అనే ప్ర ప్రకృతి క్రియను ప్రదర్శించాను. సూచార్ అనే మా సూచార్ అనే పట్టణంలో మృత్యు అనే లీలను కూడా ప్రదర్శిస్తాను. కాబట్టి నా శిష్యుల్లో కొంతమంది ముందుగా సూచారు వెళ్ళి అక్కడ ఏర్పాట్లన్నీ చూడండి అన్నారు.
ఆయన సూచారు వెళ్ళే సందర్భంలో మహా అద్భుతమైన లీలను కూడా ప్రదర్శించారు. మిలారేపే ఒక్కడే కాకుండా అనేక మంది మిలారేపాలు సూచారు చేరుకున్నట్లుగా తెలిసింది. ఒక్కొక్కరు ఒక్కొక్క శిష్యు సమూహంతో వెళ్ళారు. ముందుగా పంపబడిన శిష్యులు సూచారు చేరేసరికి గురువుగారు అప్పటికే అక్కడ చేరి ఉన్నారు. అయితే అప్పటికే త్రోవలో ఉన్న శిష్యులతో ఆయన ఇంకా నడుస్తూనే ఉన్నారు. అదే సమయంలో ఆయన రోగంతో ఇంకొక చోట కూడా పడుకుని ఉన్నారు. ఎర్రగుట్ట అనే చోట ఆ సమయంలో ఆయన బోధనలు కూడా చేస్తున్నారు. ఇంకా కొంతమంది సూచారు రాలేక ఇళ్లలోనే ఉండి గురువుగారికి క్షేమం జరగాలని ఆర్ఘ్యం పూజలు మొదలైన చేస్తున్న వారికి వారి ఇళ్లలోనే ఆయన దర్శనమిచ్చారు. శిష్యులంతా సూచారులు కలుసుకున్నప్పుడు ఈ విషయంలో ఎంత తీవ్రమైన చర్చలు జరిగి ఉంటాయో మీరు ఊహించుకోవచ్చు. తమకు ప్రీతిపాత్రమైన తమ గురువుగారు తమతో పాటు ఉన్నారు కనుక మీతో పాటు ఉండటం సాధ్యం కాదని ప్రతివారు ఎదుటివారితో వాదిస్తున్నారు. ఆ వాదనతో సత్యం తెలుసుకుని సామూహికంగా అందరూ మిలారేపా గారి దగ్గరికి వచ్చారు. ఈ వింతైన పరిస్థితి గురించి యథార్థమేమిటో చెప్పమని పట్టుబట్టారు. మీరందరూ చెప్పింది నిజమే అన్నారు ఆయన. నేను అలా తమాషాకు మీ అందరి వద్దకు వచ్చానంటున్నా మీ అందరికి మీ అందరి వద్దకు వచ్చానంటూ దాని గురించి ఆయన ఎంతో సామాన్యంగానే మాట్లాడారు. అంతటితో వారంతా తృప్తిపడి ఆయనకు నమస్కరించారు. ఇప్పుడు ఆయన సూచారులోనే నివాసం ఏర్పరచుకోవాల్సి వచ్చింది. రోగం నానాటికి పెరిగింది. అయినా ఆ స్థితిలోనూ ఆయన శిష్యులకు బోధిస్తూనే ఉన్నారు. ఆయన ఆ సమయంలో చిత్ర విచిత్రమైన లీలలు జరుపుతూనే ఉన్నారు. అప్పుడు ఆ ప్రాంతంలో కూడా ఒక చిత్ర విచిత్రమైన శక్తి నిండిపోయింది. ఆ సమయంలోనే శిష్యులందరికీ ప్రముఖులైన ఇద్దరు శిష్యులు, మీరిక ముందు ఏ లోకానికి వెళ్ళబోతున్నారు? మా అనుష్ఠానాలలో మీరు ఏ లోకంలో ఉన్నట్లు సంకల్పం చెప్పుకోవాలి? చివరిసారిగా మాకు ఇవ్వవలసిన ఉపదేశాలు ఏమైనా ఉన్నాయా? అటువంటి వాటి గురించి మాకు చెప్పాల్సిందిగా ఉం ఏమైనా ఉంటే దయచేసి వెంటనే చెప్పండి అని ప్రార్థించారు. మీ పూజలు సంకల్పాలు ఏ లోకాలకు సంబోధిస్తే నాకు చేరుతాయని మీరు భావిస్తారో అలాగే చేయండి. మీరెక్కడ ఉంటారని ప్రార్థించినా సరే మీ ప్రార్థన కనుక హృదయపూర్వకంగా ఉంటే మీరెక్కడ ఉంటానని సంకల్పిస్తే నేను కూడా అక్కడే ఉంటాను. కాబట్టి ప్రార్థన మాత్రం హృదయపూర్వకంగా ఉండేటట్లు చూడండి.
మొట్టమొదట నేను ఆనందలోకాలకి వెళతాను. ఇప్పుడు నా దగ్గరున్న వస్తువులు ఎవరికి వల్ల వారికి చెప్తా. ఇక్కడికి త్వరలోనే రేచుంగు వస్తాడు. ఆయనకు నా చేతుల్లో ఉండే వెదురు దంతాన్ని, నా దగ్గర గల నూలుగుడ్డల్ని ఇవ్వాలి. దురదృష్టవశాత్తు నాకు నా గురువు దగ్గరుండే అవకాశం లేకపోయింది. అందుకు ఆయన నన్ను కరుణించారు కూడా. నాకు వ్యక్తిగతంగా ఉండే వస్తువులు రెండే రెండు. ఒకటి చేతికర్ర, రెండు నూలుగుడ్డ. ఈ రెండు కూడా రేచుంకి ఇవ్వండి. తాను పంచప్రాణాలను ఆధీనం చేసుకునే సాధన చేస్తున్నాడు. ఆ సాధనలో తనకెలాంటి ఆపద రాకుండా అవి కవచంలా అతన్ని రక్షిస్తాయి. రేచుంగ్ వచ్చేదాకా మీలో ఎవరూ నా శరీరాన్ని తాకవద్దు. ఉపాతోపాప అనే ఉపాతోపాపకు నా దగ్గర గల మైత్రి అనే గురువుగారి తలపాగా, ఆయన వాడుకున్న దండం ఇవ్వండి. అది అతని దగ్గర ఉండటం వలన అతనికి లోతుగా ధ్యానం కుదరటంతో పాటు బౌద్ధ ధర్మాన్ని ఉద్ధరించడంలో అతనికున్న ఆశలు, ఆశయాలు ఉత్తమంగా ఉండేలా కాపాడుతాయి. అలాగే షీబావుద్ అనే వారికి చెక్కతో చేసిన భిక్షాపత్ర ఇవ్వండి. నా దగ్గర గల పుర్రెటోపి అనే వస్తువును గాస్ అనే వారికి ఇవ్వండి. సేబవ్ రేపాకు నా దగ్గర ఉన్న ఈ చెకుముకి రాళ్ళు, ఈ ఉక్క ముక్క ఇవ్వండి. నా దగ్గర ఎముకతో చేసిన ఒక చెంచా కూడా ఉంది. ఆ గరిటెను బ్రిగ్రుమ్ అనే శిష్యుడికి ఇవ్వండి. మిగతా శిష్యులందరికీ నూలు పంచెను చిన్న చిన్న ముక్కలుగా చేసి అందరికీ పంచండి. లౌకికంగా చూస్తే ఇవి ఎందుకు పనికిరానివి, విలువలేనివి. కానీ వాటితో నా ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. ఆ తర్వాత ఆయన మరికొన్ని విషయాలు చెప్పుకున్నారు. అవి వినేవారందరికీ ఎంతో ఆశ్చర్యచకితులను కూడా చేశాయి. ఓకే మాస్టర్స్, మరి ఈరోజు ఈ మంచి మాటను ఇంతటితో ముగించుకుందాం. తిరిగి రేపటి రోజున మరిన్ని ముఖ్యమైన విశేషాలను కూడా తెలుసుకుందాం. Okay, thank you. ఇట్లు మీ Rami Reddy ManasaSarovaram.